సీఎం రేవంత్‌రెడ్డి నేటి షెడ్యూల్. వర్షాలు, సాగు, రేషన్ కార్డులు, గిగ్ వర్కర్స్ బిల్లుపై సమీక్షలు. హైదరాబాద్, జూలై ఇరవై ఒకటి. తెలంగాణ సీఎం రేవంత్‌రెడ్డి నేడు, సోమవారం, కీలక సమావేశాలతో తీరికలేని షెడ్యూల్ను పాటిస్తున్నారు. ముఖ్యంగా గిగ్ వర్కర్ల కోసం రూపొందించిన బిల్లుపై సమీక్షతో పాటు, రాష్ట్రంలోని వర్షపాతం, పంటల సాగు, సీజనల్ వ్యాధులు, రేషన్ కార్డుల పంపిణీ వంటి ప్రజాప్రాధాన్య అంశాలపై సమీక్షలు జరగనున్నాయి. మంత్రులు, ఉన్నతాధికారులు ఈ సమీక్షల్లో పాల్గొననున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు గిగ్ వర్కర్స్ బిల్లుపై సమీక్ష. మొదటిగా మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం రేవంత్ గిగ్ వర్కర్స్ బిల్లుపై సమీక్షా సమావేశం నిర్వహించనున్నారు. రాష్ట్రంలో సేవల రంగంలో పనిచేస్తున్న స్వతంత్ర కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకుని ఈ బిల్లును సిద్ధం చేస్తున్నారు. Food delivery boys, courier service కార్మికులు, క్యాబ్ డ్రైవర్లు వంటి గిగ్ వర్కర్లకు సురక్షితమైన వేతనాలు, ఆరోగ్య భద్రత వంటి అంశాలపై చర్చ జరగనుంది. సాయంత్రం ఐదు గంటలకు కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్. సాయంత్రం ఐదు గంటలకు సీఎం రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ క్రింది అంశాలపై సమీక్ష జరగనుంది. రాష్ట్రంలో కురుస్తున్న వర్షాల ప్రభావం, సాగు సీజన్ పురోగతి, వరి మరియు ఇతర పంటల పరిస్థితి, పల్లెల్లో, పట్టణాల్లో వ్యాపిస్తున్న సీజనల్ వ్యాధుల నివారణపై చర్యలు, నూతన రేషన్ కార్డుల పంపిణీ పురోగతి, అర్హుల గుర్తింపు. ఈ సమావేశంలో ఆరోగ్య శాఖ, వ్యవసాయ శాఖ, పౌర సరఫరాల శాఖల మంత్రులు, ప్రధాన కార్యదర్శులు, సంబంధిత అధికారులు పాల్గొననున్నారు. ముఖ్య లక్ష్యం సీజనల్ వ్యాధులు పెరగకుండా ముందస్తు చర్యలు, రైతులకు విత్తనాలు, ఎరువుల సరఫరా మరియు ప్రజలకు రేషన్ అందుబాటులో ఉండేలా పర్యవేక్షించడమే ఈ సమీక్షల ముఖ్య ఉద్దేశ్యం. సారాంశం: నేటి సీఎం రేవంత్‌రెడ్డి షెడ్యూల్ ప్రజలకు మేలుకొల్పే కార్యక్రమాలతో నిండి ఉంది. గిగ్ వర్కర్లకు న్యాయం చేయడం, రైతుల పంటలకు భద్రత కల్పించడం, ప్రజారోగ్యానికి ముందస్తు చర్యలు తీసుకోవడం వంటి అంశాల్లో సీఎం చురుకైన నిర్ణయాలు తీసుకునే అవకాశముంది.